Big media personalities.
Oh
మీరు వాళ్ళలా పెద్ద పేరు తెచ్చుకోవాలి. So no love and no joking. Please don't get hurt. Okay, bye.
Anitha, Anitha, అబ్బా రేపు ట్రై చేస్తాను. ఆ రోజు నాకు బాయ్ చెప్పేసి కాలేజ్కే బాయ్ బాయ్ చెప్పేసింది. ఏం చేస్తాం, బేబీకి రెక్కలు వచ్చాయి, ఎగ్గిరి వెళ్ళిపోయింది.
ఎవరా కూర్చుని తింటున్నాడు చూడు.
ఒక్కొక్కడు లవ్ ఫెయిల్యూర్ అయితే మందు కొడతాడంటారు. నువ్వు చిప్స్ తింటున్నావు, నేను వెర్రి మొహం వేసుకొని నీకోసం వంట చేస్తున్నాను.
Hello and welcome to Chennai Times with me, Anita. ఇప్పుడు హైదరాబాద్ లో నార్త్ ఇండియన్ చాట్ ఐటమ్స్ చాలా చాలా ఫేమస్ అయ్యాయి.
రేయ్, ఇది మన అనిత కదూ?
వాటిని చాలా ఎక్కువగా ఉంది. ఏ Arjun?
One second, one second. Please marry me baby, I love you.
Oh my God, Arjun, ఏమైంది నీకు?
It's all for you baby.
బాగా నున్నుకు బూడిద గుమ్మడికాయలో ఉండేవాడు. ఇప్పుడు అక్కడక్కడ దెబ్బలు తగిలి వాచిపోయినట్టుగా ఉన్నావు.
Please marry me.
You haven't changed at all.
A joke చేస్తున్నానని మాత్రం అనుకోకు. Please marry me baby. కుదరదని మాత్రం చెప్పకు.
అర్జున్ వాళ్ళ అమ్మని, ఈయన అర్జున్ వాళ్ళ నాన్నగారు. అనిత, నువ్వు వాడిని లవ్ చేయట్లేదు కదా? వాడిని లవ్ చేస్తావచ్చుగా. వాడు టార్చర్ తట్టుకోలేకపోతున్నావు అనుకో.
అమ్మా నాన్నలు అంటున్నారు, ఇలా మాట్లాడుతున్నారేంటి?
ఇలా చూడు తల్లి, ప్రపంచంలో టాప్ కంపెనీస్ నుంచి వచ్చిన ఆఫర్ లెటర్స్. నాకు అమెరికా వద్దు, ఆస్ట్రేలియా వద్దు, నాకు అనితే కావాలి. ఒంటి కాలు మీద నుంచున్నాడు. నువ్వు రావే పోదాం.
Wait, I'll tell you, okay? No, uncle, this is important.
bye. అమ్మాయి బానే ఉన్నట్టుంది కదూ?
Please tell him.
నేనెలా మిస్ అయ్యాను రా?
సగం రోజులైనా కాలేజ్లో ఉంటాయిగా, బంకొట్టి బలాదూరు తిరగటమే పని. నీకు అటెండెన్స్ చేసింది నేనే కదా.
కానీ ఫైనల్స్ లో స్కోర్ చేశానుగా.
Okay okay okay.
Interview ఎక్కడన్నా రా.
Bandra. Excuse me. Oh sorry,
నేను అటువైపు వెళ్తున్నాను, డ్రాప్ చేస్తాను.
let's go.
వెళ్లే దారిలో మా బాస్కి డాక్యుమెంట్స్ హ్యాండ్ ఓవర్ చేయాలి. Just 2 minutes.
Hey Maya, ఇక్కడ రీసెంట్ గా బాంబ్ బ్లాస్ట్ జరిగింది. మనం వెళ్ళే ఏరియాలో ఏం పేర్లేదుగా?
అది ఇంకో ఏరియా, అంధేరి.
ఓ మనీషా వాడు, ఛే, ఆ బాంబు పెట్టినోడు కనుక నా చేతికి చిక్కితే వాడి ప్యాంట్ ఇప్పి దానికంటే పెద్ద బాంబు పెట్.
Arjun, welcome to Mumbai.
Thanks.
There is temporary congestion in this route. Please call.
ఏయ్ ఏయ్, వదలరా తన్ని.
Let me go!
మాయా, ఎవర్రా మీరంతా? ఎందుకు ఇలా కట్టిపడేశారు? నోరు తెరిచి చెప్పండి రా.
Hello, hi sweet. ఎక్కడో చూసినట్టుందని ఆలోచిస్తున్నావా?
ఎవరు సార్ మీరు? మమ్మల్ని ఎందుకు ఇలా కట్టిపడేశారు?
సారనక్కర్లేదు, జస్ట్ టేక్ అని పిలిస్తే చాలు.
ఏయ్ ఏయ్ ఏయ్, ముందు మీ చేదిరా. ఏయ్, తన్ని వదలరా.
వదిలేస్తా, కానీ నువ్వు చిన్న పని చెయ్యాలి.
పనే అవన్నీ నా వల్ల కాదు, ముందు తను వదలరా. ఏయ్ ఏయ్, ఏంటో చెప్పు, తను వదిలే, నువ్వు చెప్పించేస్తాను.
గుడ్. ఫ్లాష్ నెట్వర్క్ గురించి విన్నావా?
దానికి ఇలా కట్టిపడేయడానికి ఏంటి సంబంధం?
విన్నావా లేదా?
విన్నాను. అయితే ఇప్పుడేంటి?
That's it. నువ్వు ఆ నెట్వర్క్ని ఇప్పుడు క్రాష్ అయిపోతున్నావు.
వాట్? నువ్వు చెప్పేదేమో అర్థం కావట్లేదు.
చెప్తాను. ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ సర్వర్, పైన శాటిలైట్, ప్రజలు ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ ఛానల్స్ ని కింద నుంచి పైన శాటిలైట్ లోని ట్రాన్స్పాండర్ కి అప్లింక్ చేస్తారు. ఆ ఛానల్స్ ని మీ ఇంటి డాబా మీద ఉన్న డిష్ డౌన్లింక్ చేసుకుంటుంది. ఆ శాటిలైట్ లోని ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ ట్రాన్స్పాండర్ ని నువ్వు క్రాష్ చేస్తే ఏమవుతుంది? No network, no more flash entertainment. నువ్వు ఇప్పుడు ఆ నెట్వర్క్ ని క్రాష్ చేయబోతున్నావు.
ఏం జోక్ చేస్తున్నావా? నాకు అవేం చేయటం చేత కాదు.
Arjun, MSc software, university first, gold medalist. Operating system మొత్తం కొట్టిన పిండి, కంప్యూటర్లోని ప్రతి భాగము క్షుణ్ణంగా తెలిసినవాడు. కూకట్పల్లిలో కూర్చుని కాలిఫోర్నియాలోని కంప్యూటర్లోకి ప్రవేశించడం తెలిసినవాడు. నీ తెలివితేటలతో సృష్టించనువచ్చు, అంతము చేయొచ్చు. నేను అంతం చేయబోతున్నా.
నా వల్ల కాదు. ఏయ్! ఎందుకురా అమ్మాయిని కొడతావు?
Say yes or no.
No, తను వదిలే. చెప్పేది వినరా, వదలరా. ఏయ్, నా మాట విని వదిలేయ్. ఏయ్, చచ్చిపోతుందిరా, నేను చెప్పేది వినరా. ఓకే, చేస్తాను, చేస్తాను, చెప్పిన పని చేస్తాను, చెప్పిన పని చేస్తాను, వదిలేయ్.
ఈ సెటప్ చాలా?
నాకు కొంచెం టైం కావాలి.
నువ్వెంత టైం అయినా తీసుకో, కానీ తనకి 10 నిమిషాలే ఉంది. పుచ్చ లేచిపోతుంది. ఫ్లాష్ నెట్వర్క్ టర్న్ ఓవర్ ఎంతో తెలుసా? ఒక రోజుకు 300 కోట్లు. 10 రోజులు బ్లాక్ చేస్తే 3000 కోట్లు. మటాష్ అయిపోతుంది. అర్జున్, ఇంకా 5 నిమిషాలే ఉంది. Arjun, Arjun, Arjun. I thought you are brilliant man. Time is running out. ఇంకా 2 నిమిషాలే ఉంది. మ్యాంగో.